నమస్కార్ ఫ్రెండ్స్, ఇవాళ 14 November 2025. 14 November always is celebrated as a World Diabetes Day. Diabetes గురించి అవగాహన తెచ్చుకోవటం, డయాబెటిక్ వల్ల కలిగేటువంటి డ్యామేజ్లు ఏంటి, డయాబెటీస్ని ఎలా బయటపడాలి, దాని మీద వేరియస్ పీపుల్ వేరియస్ వీడియోలు చేస్తుంటారు అనమాట. నేను కూడా లాస్ట్ 11 ఇయర్స్ నుండి I'm helping people how to get rid of problems and health. ఇప్పుడు చూద్దాం మనకి డయాబెటీస్ ఏంటి ఏంటనేది. చూడండి, మా ఇంటి ముందు చెత్త పారేస్తాం అనుకోండి, వేస్ట్, కొన్నాళ్ళకి ఏమవుద్ది? అక్కడ నుండి ఫౌల్ స్మెల్, బ్యాడ్ స్మెల్ వస్తుంది. మస్కిటోలు వస్తాయి, ఫ్లైస్ వస్తాయి, కాక్రోచ్లు వస్తాయి, ర్యాట్స్ వస్తాయి, డాగ్స్ వస్తాయి, పందులు వస్తాయి. వీటిని పోగొట్టుకోవాలనుకోండి ఏం చేయాలి? కాక్రోచెస్కి హిట్ కొడతాం, ర్యాట్లకి బోన్లు పెడతాం, ర్యాట్ మెడిసిన్ కాదు. ఏం చేయాలి మనం? ఈ చెత్త వేయటం మానేయాలి, ఉన్న చెత్తని క్లియర్ చేయాలి. అప్పుడే ఇది అవుతుంది అనమాట. అలానే మనకు వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా చూడండి, ఓవర్ వెయిట్ అవ్వడం, బీపీలు ఉండటం, ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉండటం, డి విటమిన్ తగ్గడం, B12 తగ్గడం, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండటం, ఫ్యాటీ లివర్ ఉండటం, thyroid function dysfunction, pre diabetic, diabetic ఉండటం, తర్వాత క్రానిక్ కిడ్నీ డిసీజ్. 10 హెల్త్ ఇష్యూస్ చాలా ఇంపార్టెంట్. ఈ 10 హెల్త్ ఇష్యూస్ ఇవన్నీ లైఫ్ స్టైల్ వల్ల వస్తాయి అన్నమాట. ఈ 10 వచ్చినాయి అనుకోండి, 10ని బాగొట్టుకోవడానికి ఏం చేయాలి? ఇవాళ డయాబెటిక్ డే కనుక డయాబెటిక్ ఫాలో అవుతామా? అలా ఓవర్ వెయిట్ ఉంటే ఏదో ఓవర్ వెయిట్ డే చూస్తామా? ఇవన్నీ ఫాలో అవ్వడానికి ఏం చేయాలి? ఇవన్నిటికి రావడానికి కారణాలు 10 కారణాలు ఉన్నాయి. పది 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 మిస్టేక్లు చేయని అవసరం. 10లో ఒక్క మిస్టేక్ చేసినా కూడా మనకి ప్రాబ్లమ్స్. ఏం మిస్టేక్లు చేస్తున్నాం చూద్దాం. క్రానిక్ స్ట్రెస్, యాంగ్జైటీ ఉండటం, నిద్ర లేకపోవడం 7 గంటలు, ఎక్సర్సైజ్ చేయకపోవడం, స్టిమ్యులెంట్స్ కాఫీ, టీలు, ఆల్కహాల్ తీసుకోవటం, తర్వాత sugar, refined oil, bakery item, ఈ ప్రాసెస్ ప్రోడక్ట్స్ తినటం, తర్వాత న్యూట్రిషియస్ ఫుడ్డే తినకపోవటం, నీళ్లు తాగకపోవడం, సరిగ్గా నీళ్లు తాగే పద్ధతి తెలియకపోవటం, తర్వాత రోజులో 3 సార్లు తింటాం. 3 సార్లు తింటానే ఏమంటారు? త్రిభుక్తే రోగి. తర్వాత మళ్ళీ ఇన్ బిట్వీన్ మీల్స్ తినటం, ఇవన్నీ చేయడం వల్ల మనకు కాన్స్టిపేషన్ ప్రాబ్లం వస్తుంది అనమాట. ఇందులో ఏ ఒక్క ప్రాబ్లం ఉన్నా, నేను ఇందులో 7 మిస్టేక్లు చేసేవాడిని 30 సంవత్సరాలు. దానివల్ల నాకు డయాబెటిక్, కొలెస్ట్రాల్, కిడ్నీ స్టోను ఇవన్నీ ప్రాబ్లం వచ్చినప్పుడు 11 ట్యాబ్లెట్లు వేసుకునేవాడిని. ఇప్పుడు మనం ఏం చేయాలి? ముందు ఈ రాంగ్ హ్యాబిట్స్ మనకి ఎన్ని చూసుకొని, మనకి ఎన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ చూసుకోవాలి. ఇదే 10 daily wrong habits, 10 points, 10 ప్రాబ్లంలు ఎన్నో చూసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఏం చేయాలి? మనకి మన ఇంటి దగ్గర మంచి సువాసన రావాలి, మంచి పూలు ఉండాలి, మంచి బటర్ఫ్లైస్ కానీ బర్డ్స్ కానీ ఉండాలి, సీతాకోకచిలుకలు రావాలి. అప్పుడు ఏం చేయాలి మనం? 7 essentials for good health. 7 essentials ఏమున్నాయి? మంచిగా హెల్త్ ఉండడానికి ఎయిర్ కావాలి, వాటర్ కావాలి, ఫుడ్ కావాలి, ఎక్సర్సైజ్ కావాలి, మన బాడీలోని మలినాలు బయటికి పంపించాలి, నిద్రపోవాలి చక్కగా 7 గంటలు, స్ట్రెస్ మేనేజ్ చేసుకోవాలి. ఇవి 7 ఉన్నాయి అనమాట. 7 ఎలా ఫాలో అవ్వాలి? మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం దీని గురించి. రోజులో 4 లీటర్ నీళ్లు తాగాలి, 2 సార్లు మల విసర్జనకు వెళ్ళాలి, 1 అవర్ వాకింగ్ చేయాలి, స్ట్రెస్ మేనేజ్మెంట్ చేసుకోవాలి, తర్వాత 8 గంటలు కంపల్సరీగా నైట్ పడుకోవాలి, తర్వాత 2 సార్లే తినాలి. తర్వాత మధ్యలో నీళ్లు తప్పించి ఏది తీసుకోకూడదు. ఏది తీసుకున్నా అది ఫుడ్ కిందే వస్తుంది. చూడండి, వీటిలో ఈ రాంగ్ హ్యాబిట్స్ ఒకటున్నా, ఈ 4 లీటర్లు తాగకపోయినా, ఏ మిస్టేక్ చేసినా కూడా మన హెల్త్ బాగోదు అనమాట. తర్వాత ఒక కేస్ స్టడీ చూద్దాం. మూడు కేస్ స్టడీ చూద్దాం. తిని చూడండి, మే 25న ఓవర్ వెయిట్ ఉన్నాడు, బీపీ ఉంది, డయాబెటిక్ 11.9%, చాలా చాలా ఎక్కువ ఉందన్నమాట. ఆ తర్వాత హై కొలెస్ట్రాల్ ఉంది, డి విటమిన్ 9.99 ఉంది, B12 159 ఉంది, ఫాస్టింగ్ గ్లూకోజ్ 200 ఉంది, ఇన్సులిన్ చాలా ఎక్కువ ఉంది 14.26. 10 హెల్త్ ఇష్యూస్లో ఈయనకి 7 హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. ఓన్లీ థైరాయిడ్ లేదు, క్రియాటిన్ బాగానే ఉంది, లివర్ మన కిడ్నీ ఫంక్షన్ బాగానే ఉంది, లివర్ బాగుంది, మిగతా అన్ని ప్రాబ్లమ్ అనమాట. అలాంటిది ఒక 4 నెలలు ఎలా ఇంప్రూవ్ అయ్యాడు చూడండి. HbA1c 11.9%, 5%. ఇది వాళ్ళ డయాబెటిక్ డే కనుక we must compliment the gentleman. తను చక్కగా ఇది ఫాలో అయ్యి ఈ డయాబెటిక్ నుండి విముక్తుడైపోయాడు. ఆ తర్వాత ఇంకొక అతను చూడండి, ఇతను 5 feet 9 inches, ఈయనేం ఇంప్రూవ్ అయ్యాడు. ఈయనకి 8 హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. ఏమైనా ప్రాబ్లం? అది క్రియాటిన్ అంటే కిడ్నీ బాగానే ఉంది, లివర్ బాగుంది. తర్వాత ఓవర్ వెయిట్ ఉన్నాడు, బీపీ ఉంది, ప్రీ డయాబెటిక్ 7.6.1, థైరాయిడ్ ఉంది, తర్వాత డి విటమిన్ తక్కువ ఉంది, B12 తక్కువ ఉంది, ఇన్సులిన్ ఎక్కువ ఉంది అనమాట. అలాంటిది ఈయన 80% ఇంప్రూవ్ అయ్యాడు. అంటే ఓన్లీ ఇంకా థైరాయిడ్ నుండి బయటపడి 3 మంత్స్ అయింది. తర్వాత B12 improve అవ్వాలి. ఇంకో కేస్ స్టడీ చూద్దాం. ఇంకో కేస్ స్టడీలో కూడా అంతే చూడండి, ఈయన కూడా 7 ప్రాబ్లంలు ఉన్నాయి. ఈయనకి చాలా ఎక్కువ ఉన్నాయి అనమాట. ట్రైగ్లిజరైడ్ 786 ఉన్నాయి. అలాంటిది 211కి వచ్చేసాడు అనమాట. తను ప్రీ డయాబెటిక్ నాన్ డయాబెటిక్ అయ్యాడు. ఈయన కూడా చూడండి, ఈయన కూడా pre diabetic non diabetic, weight almost ఒక 20 kg తగ్గాడు, 21 కిలోలు తగ్గాడు తను. ఎన్ని నెలల్లో? 10 నెలల్లో తగ్గాడు అనమాట. Pre diabetic, non diabetic అయ్యాడు. ఇంకా తిను ఓవర్ వెయిట్ ఉన్నా ఇంకా ఇన్సులిన్ తగ్గల, అయినా కొంచెం ఇంప్రూవ్మెంట్ రావడం కానీ 9.25 ఇన్సులిన్ రెసిస్టెన్స్ 3.86 అయ్యాడు. సరే, దీనికి మనం చేయాల్సింది ఏంటి బేసిక్గా? నా పేరు గంగేశ్వరరావు. నేను గత 2 ఇయర్స్ నుండి గురుకుల్ ఫౌండేషన్లో 30 Wellness Secrets sessions ఇస్తున్నాను. నా sessions every Saturday Sunday 8 PM ఉంటుంది. ఫ్రీ అనమాట, ఎవరైనా జాయిన్ అవ్వచ్చు, నేర్చుకోండి. మనకు కావాల్సింది, I'm not a doctor, I'm not giving any medical advice. మన అందరికీ ఏం కావాలి? మనకి నాలెడ్జ్ కావాలి. నాలెడ్జ్తో పాటు డిసిప్లిన్ కావాలన్నమాట. నాలెడ్జ్ కావాలంటే we must invest time. Friends, in the last 11 years నేను ఆల్మోస్ట్ 8,000 అవర్స్ రీసెర్చ్ చేశాను. నా దగ్గర 700 బ్లడ్ రిపోర్ట్స్ ఉన్నాయి అనమాట. ఎందుకంటే మనం చేసే మిస్టేక్స్కి జనరల్గా కోరిలేట్ అవుతుంటుంది. నేను అబ్జర్వ్ చేస్తే చాలామంది కూడా యావరేజ్గా ఒక 4-5 ప్రాబ్లంలు ఉంటాయి. ఏంటి? ఓవర్ వెయిట్ ఉంటున్నారు, తర్వాత కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటుంది, ఫ్యాటీ లివర్ ఉంటుంది, ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటుంది, చాలాసార్లు డి విటమిన్ B12 కూడా చాలా తక్కువ ఉంటుంది. కనుక మనం ఈ 11 బ్లడ్ టెస్ట్ చేసుకొని మన హెల్త్ స్కోర్ 10 హెల్త్ ఇష్యూస్ మీద చూసుకోవాలి.
11 బ్లడ్ టెస్ట్ ఏమేమి చేసుకోవాలి చూడండి. Complete blood count, complete urine analysis, ఈ రెండు చాలా ఇంపార్టెంట్ బేసిక్గా. ఆ తర్వాత HbA1c, fasting sugar, fasting insulin చేసుకుంటే డయాబెటీస్ సంగతి తెలిసిపోద్ది. ఫ్యాటీ లివర్ కావాలంటే లివర్ ఫంక్షన్, కొలెస్ట్రాల్ కావాలంటే లిపిడ్ ప్రొఫైల్ చేసుకోవాలి. ఆ తర్వాత థైరాయిడ్ ఉందో తెలుసుకోవాలి, డి విటమిన్ ఎలా ఉంది, B12. ఈ 10 హెల్త్ ఇష్యూస్కి 11 టాబ్లెట్ టెస్ట్ చేసుకుని కానీ తెలియదు. Thank you very much friends once again. Diabetic day అంటే డయాబెటిక్ ఒకటే పోగొట్టుకోవడం కాదు, మనం ఓవరాల్ హెల్త్ ఇంప్రూవ్ అవటం. మన హెల్త్ ఇంప్రూవ్ అవ్వాలంటే ఏం చేయాలి? మన హెల్త్ స్పాన్ ఇంప్రూవ్ చేసుకోవాలంటే ఏం చేయాలి చెప్పండి అందరూ. చూడండి, టాబ్లెట్లు వేసి Last 11 years not a single medicine.
தெரியுது.
మనం ఒక కాలు మీద నిలబడగలిగి ఉండాలి, మన వెయిట్ని మనం మోయగలిగి ఉండాలి మన hands ద్వారా.
6 hours morning night late ஆகுது இல்லை.
ఆ తర్వాత వానలో తడిచినా కూడా మనకి జలుబు దగ్గు చేయకూడదు. ఒకప్పుడు ఒకరోజు స్విమ్మింగ్కి వెళ్తేనే 2-3 రోజులు అడ్డం పడేవాడు, టాబ్లెట్లు వేసుకోవాలి. గత 11 years not a single medicine. ఎలా possible? It is only possible with right knowledge. ఆ తర్వాత డిసిప్లిన్ పెట్టాలి.
ఏంటంటే ఇలా పక్క ఒకటి కూర్చొని లేవాలన్నమాట.
చాలా మంది నాలెడ్జ్ ఉంది, కానీ మనందరం కూడా 90% నాలెడ్జ్ ఉంది. అందరూ తెలుసు కదా, అభిమన్యుడు ఫుల్ నాలెడ్జ్ లేకపోవడం వల్ల చనిపోయాడు అనమాట ఆ యుద్ధంలో. అలానే మనకు కూడా ఫుల్ నాలెడ్జ్ లేకపోవడం వల్ల మనందరికీ వివిధ రకాలైనటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. Thank you very much friends for listening and I appreciate your time. అందరూ కూడా వినండి, నేర్చుకోండి, get transformed on your health.